అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారిని సినీ ఇండస్ట్రీ పెద్దలు కలిసి చాలా కాలమైంది. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ టైంలో pawan kalyan గారు దాని మీద అనేకమైన విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద ఎలిగేషన్స్ చేశారు. తీవ్రాతి తీవ్రమైన ఎలిగేషన్స్, అంటే వాళ్ళ అన్నని చేతులు కట్టుకుని నిలబడేలాగా చేశాడు అని చెప్పేసి ఆయన విపరీతమైన ఎలిగేషన్స్ చేశారు. చాలా నిందలు వేశారు. అయితే దానికి సంబంధించి చిరంజీవి గారు ఆనాడు ఎప్పుడు కూడా స్పందించలేదు, కానీ ఈరోజే స్పందించారు. ముందు pawan kalyan ఏమన్నారో చూద్దాం ఒకసారి.
ఇదే ys jagan, మీరందరూ అభిమానించే megastar chiranjeevi గారిని ys jagan అవమానం చేస్తే ys jagan లోపలికి పిలిచి, ఆఫీస్కి పిలిచి, ఆయనకి సంబంధం లేదు, ఆయనకి సంబంధం లేదు ఈ పనులన్నీ, సినిమాకు సంబంధించిన యాక్టరే, ఆయనకి ట్రేడ్తో సంబంధం లేదు. అలాంటి వ్యక్తిని ys jagan మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని ముగ్గురిని పిలిచి అందరూ ఆయన ముందు చేతులు కట్టుకోవాలంటే జగన్ ముందు. జగన్ దిగొచ్చాడా?
ఆనాడు pawan kalyan అంత ఇదిగా ఆరోపణలు చేస్తూ ఉంటే, అంటే ఇంటికి పిలిచి భోజనం పెట్టిన వ్యక్తిని, భోజనం పెట్టి శాలువా కప్పి ఆయన్ని, ఆయన భార్యని ఇంటికి పిలిచి గౌరవించి బొకే ఇచ్చి, తన భార్య వడ్డిస్తూ ఉన్నప్పుడు అతను తింటూ భోజనం చేస్తూ నేను విషయాలు ఆయనకి వివరించడం జరిగిందని చెప్పేసి చిరంజీవి గారే చెప్పారు. అది నేను మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారితో లంచ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన చిరంజీవి గారు ఏం చెప్పారంటే, భారతి గారు స్వయంగా వడ్డించారు. భోజనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ఇండస్ట్రీలో ఉన్న సమస్యల గురించి చెప్పాను. మీకు ఇండస్ట్రీకి మధ్యలో గ్యాప్ ఉందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారని చెప్పేసి చెప్పి మీరు అనుమతిస్తే, టైం ఇస్తే మేము అందరం కలిసి ఒకసారి వస్తామని చెప్పేసి చెప్తే ఆయన సరే రమ్మని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇదంతా చిరంజీవి గారు ఇప్పుడు చెప్పుకొచ్చారు. కానీ pawan kalyan గారు దాన్ని నెగిటివ్గా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లి ఆయన దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నారా అంటే, టీవీ ఛానల్స్ అన్ని ఏం చెప్తున్నాయంటే, ఆ రోజు ఎందుకు స్పందించలేదు చిరంజీవి గారు pawan kalyan గారి వ్యాఖ్యల మీద అంటే, ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడింది అంటే శాసనసభ లేదంటే చట్టాలు చేసే చట్టసభల్లో ఇలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి అందుకే ఈయన వెంటనే రియాక్ట్ అయ్యారు. అందులోనూ pawan kalyan గారు మాట్లాడింది రాజకీయ ప్రసంగం అని, రాజకీయ ప్రసంగం మూలంగా దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ఆయన భావించారని, ఇప్పుడేమో చట్టసభల్లో మాట్లాడుతూ తన పేరు కూడా ప్రస్తావించారు కాబట్టి దీనికి సమాధానం చెప్పాలి, ప్రజలకు నేను వివరణ ఇవ్వాలనుకున్నారు కాబట్టి ఆయన మాట్లాడారని చెప్పేసి అన్ని ఛానల్స్ అయితే కొన్ని కొన్ని ఛానల్స్ న్యూట్రల్గా ఉండే ఛానల్స్ కానీ టీడీపీకి సంబంధించిన ఛానల్స్లో కానీ ఇదే ప్రచారం జరుగుతూ ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు తెలుసు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడంటే చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. ఎందుకంటే తన తమ్ముడికి రాజకీయ మైలేజ్ తీసుకురావాలి కాబట్టి పొలిటికల్ మైలేజ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా ఇట్లాంటి నెగిటివిటీ ప్రచారం చేయడం మూలంగా జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది.
చిరంజీవి గారు చేతులు కట్టుకొని నా ముందు నుంచోవాలి, అట్లయితే నేను మాట్లాడతా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పేసి విపరీతమైన చూశారు కదా, నేను వీడియో ప్లే చేశాను. సో ఏంటంటే రాజకీయ మైలేజ్, తన తమ్ముడు కోసం నోరు మూసుకొని ఉన్నాడు చిరంజీవి గారు. ఈరోజు పెద్ద ఏదో నేను నీతిమంతుని అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఇది ప్రజలు అర్థం చేసుకోలేనంత పిచ్చోళ్ళేం కాదు అనేది నా ఉద్దేశం.